Doctor Bhimrao Ambedkar భారత జాతి గర్వించదగ్గ మహోన్నత నాయకుడని మైదుకూరు మాల మహానాడు నాయకులు పేర్కొన్నారు. ఆదివారం అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మాల మహానాడు జిల్లా యూత్ అధ్యక్షుడు తీట్ల చిట్టిబాబు ఆధ్వర్యంలో, గౌరవ సలహాదారులు ఐతాబాబు ఆధ్వర్యంలో వేడుక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా ఉపాధ్యక్షులు భూమిరెడ్డి చిన్నమాధవయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, సుమంత్, జకరయ్య, గాలితొట్టి వెంకటేశ్వర్లు, మాధవయ్య తదితరులు ఈ వేడుక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక నూట ముప్పై ఏడు ముప్పై మూడో జయంతి జరుపుకుంటుండగా ఈ సందర్భంగా భారతదేశంలో అతి ముఖ్యమైన భారతదేశం యొక్క దళితుడు ఆయన ఎంతో స్ఫూర్తి పలకాలి ఈ దినము. ఆయన భారతదేశానికి యొక్క రాజ్యాంగ నిర్మాతగా నిర్మించబడి బడుగు బలహీన వర్గాలుగా కాకుండా అన్ని కులాల వారికి సమేతంగా యొక్క రాజ్యాంగం రాసిన నిర్మాత బిఆర్ అంబేద్కర్ యొక్క దళిత దళిత నాయకుడు. ఈరోజు మేము సంతోషంగా ఆయనను పొగిడి చేసుకోవడానికి ఈ దళితులందరికీ కూడా ఆయనకు ఈ పొద్దు మాకు పెట్టే యొక్క ఆయన యొక్క ఆదర్శమైన యొక్క యొక్క ఈ రాజ్యాంగంలో మా పొందుపరిచిన ఆ రాజ్యాంగాన్ని దళితుల వరకు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన ఒక జ్యోతిగా నిలబడి ఈనాడు మాకు హక్కులు కల్పించి ఆ హక్కుల కోసము ఆయన ఎంతో మాకు దివారాత్రులు యొక్క ఆయన ఆ యొక్క రాజ్యాంగ నిర్మాత నిర్మించడానికి మాకెంతో పవిత్రమైన యొక్క తన్ని రోజులు మాకు నింపి నింపి పెట్టాడు ఈ భారతదేశంలో. ఈ భారతదేశానికి ఒక మంచి వెలుగైన వాడు. భారతదేశ సముద్ర మంత్రులలో దళితులు అందరూ కూడా మేము కలిసి ఈరోజు బలి బలుగు పెరిగిన వాళ్ళంతా ఆయన యొక్క వేడుకను ఒక పండగలాగా చేసుకునే దానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు స్ఫూర్తి పలుకుతూ ఈనాడు ఈ దినము నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా మేము ఆయనకు జై భీములు పలుకుతూ ఆయనకు జై కొడుతున్నాం. ఇది ఆయన.
ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఒక దశను ఒక దిశను నిర్ణయించి ఈ భారతదేశ వ్యవస్థలన్నీ ఏకధాటిగా నడిచే రకంగా రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి తన ప్రపంచ జ్ఞానాన్ని మొత్తం వ్యయం చేసి రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మాల మహానాడు జిల్లా యూత్ ప్రెసిడెంట్ గా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. మొట్టమొదటిగా సోదరులారా, ఈ భారతదేశంలో నలభై కోట్ల మంది ఉన్నటువంటి దళిత జాతికి కాకుండా యావత్ నూట నలభై నూట యాభై కోట్ల మంది ప్రజానికానికి ఒక దశను ఒక దిశను నిర్ణయించి వారి యొక్క హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు. కులానికి, మతానికి, వర్గానికి, రంగుకు అతీతంగా ప్రతి ఒక్కరికి మేలు చేసే రకంగా రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి, రాజ్యాంగంలో ఆర్టికల్స్ పొందుపరిచినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక వర్గానికే కాదు, ఒక దళిత జాతికే కాదు, రెడ్డికి, కమ్మకు, బ్రాహ్మణకు, ప్రతి కులానికి కూడా మేలు చేసినటువంటి వ్యక్తి. అందులో ముఖ్యంగా చెప్పుకోదలసింది, ఈనాడు యావ యావత్ భారతదేశం అంతా ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటే ఒక దళితుడనే, ఒక దళిత వర్గానికే అంటగడతారే తప్ప అది చాలా తప్పు. ఆయన భారతదేశానికి సంబంధించిన భారతీయుడు. ఎందుకనగా ఈ దేశంలో పుట్టిన రెడ్డి అయినా, బ్రాహ్మణ అయినా, వెలమ అయినా, కమ్మైనా, కాపైనా, కుమ్మరైనా, మాలైనా, మాదిగైనా ప్రతి ఒక్కరికి ఈరోజు ఓటకు వచ్చిందంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదే ఆయన దళితుడైతే, దళిత వర్గానికే మేలు చేసిన వాడైతే రెడ్డికి ఓట్లు ఎట్లా వచ్చినాయి, బ్రాహ్మణులకు రేట్లు ఓట్లు ఎట్లా వచ్చినాయి అంటే ఆయన మస్తిష్కంలో కానీ, ఆయన ఆలోచన విధానంలో కానీ ఎక్కడే కూడా ఒక కులానికి సంబంధించిన వాడుగా కాకుండా యావత్ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి మనిషికి సంబంధించినటువంటి హక్కులను పొందుపరిచినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ఈరోజు ఈ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచమంతా ఆయన పుట్టినరోజును ఒక పండుగలాగా, ఒక వేడుకలాగా జరుపుకొని సెలవు దినంగా ప్రకటించినటువంటి ఘనత భారతదేశంలో ఒక అంబేద్కర్ గారికి మాత్రమే దక్కిందని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్.